నమస్తే అందరికీ. ఇక్కడ మనము ప్రస్తుతము మంచిర్యాల మండలం రాజీవ్ నగర్లో ఉన్నాము. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ ప్రదేశము శ్రీ వేదమాత గాయత్రి మాత ఆలయము రాజీవ్ నగర్లో ఉన్నది. మరి దీని ప్రత్యేకత గురించి ఈరోజు మేము ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయాలని అనుకుంటున్నాము. ఇది మన గాయత్రి మాత ఆలయం సంబంధించినటువంటి బోర్డు. ఇక్కడ గాయత్రి శివాలయము భవానీ కాలనీ రాజీవ్ నగర్ అని ఇక్కడ ఉన్నది. ఇక్కడ దీని నిర్వాహకులైనటువంటి నూతి సత్యనారాయణ స్వామి గారు దీన్ని ప్రతిష్ఠించడం జరిగింది. 2013 సంవత్సరంలో ఈ యొక్క ఆలయమును ప్రతిష్ఠించారు. ఇది ఇక్కడ నుండి మనం వెళ్తే ఈ ఆలయంలో వెళ్ళే దారి ఇది. ఈ ఆలయంలోనికి ఇక్కడ మీరు చూస్తున్నది శ్రీ వేదమాత గాయత్రి మాత ఆలయము. ఈ యొక్క ఆలయం గురించి మీకు ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నది నవగ్రహాలు ఇక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ <clears throat> 9 రకాల దేవతల నవగ్రహ విగ్రహాలు మీరు చూస్తున్నది ఇక్కడ ఉన్నాయి. తర్వాత మరి అదేవిధంగా ముందుకు వెళ్తే ఇది చుట్టూ ప్రహరీ గోడ నిర్మించారు.
పాత గుడికి వెళ్ళి కూడా
దీనికి ఆనుకునే ఈ గోడకు పక్క పొంటే మరో 2 విగ్రహాలు ప్రతిష్ఠించారు. మొట్టమొదటి ఇక్కడ మనము చూపిస్తున్నది భక్త అభయాంజనేయ స్వామి విగ్రహం కూడా ఇక్కడ భక్తాంజనేయ స్వామి విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
భక్తాంజనేయుడు, నాగేంద్ర, భక్తాంజనేయుడు,
మరియు ఇంకో విగ్రహం ఏంటి స్వామిది?
నాగేంద్ర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, సప్తశిరస్సు నాగేంద్ర స్వామి, సప్తశిరస్సు,
నాగేంద్ర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, నాగేంద్ర స్వామి, సప్తశిరస్సుల నాగేంద్ర స్వామి యొక్క విగ్రహం కూడా ఉన్నది.
ఆ సప్తశిరస్సు నాగేంద్ర స్వామి. వీటికి నిర్మాణాలకు
ఇక్కడ చూస్తున్నది నాగేంద్ర స్వామి విగ్రహం. తర్వాత ఈ వెనకాల కూడా చాలా రకాల చెట్లు అవి కూడా ఉన్నాయి. మరియు మనకు ముందుకెళ్తే ఈ గుడికి ఇవతల సైడు మన
శివాలయం, శివాలయం, శివాలయం.
శివలింగం, శివాలయము. ఇది శివుని యొక్క లింగము. ఇక్కడ నంది విగ్రహము కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత చిన్న గుడిలో కూడా ఈ యొక్క నంది విగ్రహము, శివలింగము ప్రతిష్ఠించి శివుని ఒక ఆలయంగా దీన్ని తీర్చిదిద్దినారు. చూడండి, ఇది ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి ఈ యొక్క శివలింగము చూస్తున్నారు. తర్వాత మళ్ళీ మనం ఈ యొక్క గుడిలోకి వెళ్ళినట్టయితే అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించినారు.
ఇక్కడ మనకు స్వామి నూతి సత్యనారాయణ స్వామి గారు ఈ యొక్క గుడి నిర్వాహకులు, అర్చకులు నూతి సత్యనారాయణ స్వామి గారిని అడిగి ఈ యొక్క గుడి ప్రత్యేకత తెలుసుకుందాం.
వేదమాత.
చూడండి స్వామి, నమస్కారం అండి.
నమస్కారం.
ఇక్కడ మన ఆలయం గురించి ఈరోజు మనము ఈ యొక్క వీడియో చేస్తున్నాము. అయితే ఈ అమ్మవారి యొక్క ప్రత్యేకత, మీకు అసలు ఈ గుడి కట్టాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
అంతే. మాది అమరాజీ గ్రామం, మందమర్రి మండలు, మంచిర్యాల జిల్లా, రాజీవ్ నగర్లో పూర్వం నుండి ఉన్నటువంటి మా సొంత స్థలములో వేదమాత గాయత్రీ దేవి 2013 18వ తారీఖు 2013 10.